సభా వేదికను అలంకరించిన పెద్దలు, యువగళం రథసారథి, భవిష్యత్ కథానాయకుడు, భవిష్యత్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా లోకేష్ బాబు గారికి, వేదికను అలంకరించిన మంత్రులకు, అదేవిధంగా శాసనసభ్యులు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు, ఫెడరేషన్ అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా నలుమూల నుండి, అదేవిధంగా రాష్ట్రం నలుమూల నుండి, ముఖ్యంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం నుండి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా మన కుల దైవం భక్త కనకదాసు గారి ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతి మన యువ నాయకుడు ఆధ్వర్యంలో ఇక్కడ నడుస్తూ ఉంది. చాలా సంతోషం. ఇది గర్వపడుతున్న కురవ కులస్తులంతా కూడా ఈ సందర్భంగా రాష్ట్రంలో ఫస్ట్ టైం ఒక రాష్ట్ర కార్యక్రమానికి, అది కళ్యాణదుర్గం ప్రాంతానికి, మా ఉమ్మడి జిల్లాకి రావడం మేమంతా కూడా గర్వపడుతున్నాం, స్వాగతిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం. సార్, మా కులానికి కూడా ఒక పేరుంది. విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి వ్యక్తులు అక్కరాయలు, బుక్కరాయలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కృష్ణదేవరాయల కాలంలో ఎవరైతే భక్త కనకదాసు గారి యొక్క తండ్రి ఆ రోజు దండనాయకుడు, అదే కాలక్రమేణా కనక ముఖ్యంగా కనకదాసు కూడా వాళ్ళ తండ్రి తదనంతరం దండనాయకుడిగా వచ్చిన తర్వాత యుద్ధంలో గాయపడిన తర్వాత అక్కడ బాధపడుతున్నటువంటి సందర్భంలో ఆ హరిని, శ్రీహరిని కొలవడం, తద్వారా ఆ హరి ఒక ముసలి రూపంలో వచ్చి ఆయన కాపాడి ప్రత్యక్షం కావడం, తదనంతరం ఆయన కూడా హరి శ్రీహరి యొక్క భక్తుడిగా మారిపోవడం జరిగింది. భక్త కనకదాసు ఆయన కూడా దాసుడు. ముఖ్యంగా నల చరిత్ర కానీ ఇవన్నీ కూడా చాలా పుస్తకాలను కూడా రచించడం జరిగింది. అలా అదేవిధంగా కర్ణాటక ప్రాంతంలో కూడా చూసినట్లయితే ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా హాలు మతస్థులే చాలా వరకు కూడా కాంస్య విగ్రహాలు అయితేనే విగ్రహాలు అయితేనేమి నెరవేర్చడం కూడా జరిగింది. అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ రాష్ట్రంలో కూడా కురబ కులస్తుడైనటువంటి వ్యక్తి రెండు సార్లు ముఖ్యమంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. అక్కడ కూడా బాగా ఒక అవేర్నెస్ వచ్చింది. అదేవిధంగా మా జిల్లాలో కూడా దాదాపుగా మా జిల్లాతో పాటు రాయలసీమలో దాదాపుగా ఇరవై మూడు నియోజకవర్గాల్లో ఇరవై నుండి నలభై యాభై వేల ఓటర్స్ ఉన్నటువంటి కులం మా కులం. అదేవిధంగా ముఖ్యంగా చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే మా కులానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఎనభై మూడులో రామచంద్రారెడ్డి గారికి ఎమ్మెల్యే మంత్రి పదవి ఇచ్చారు. అదే కాలక్రమేణా జరుగుతున్నటువంటి తరుణంలో నాకు కూడా ఆశీర్వదించారు. నందమూరి తారక రామారావు గారి కాలం నుండి జిల్లా పరిషత్ చైర్మన్గా, అదేవిధంగా రెండు సార్లు శాసనసభ్యుడిగా, రెండు సార్లు పార్లమెంట్ సభ్యుడిగా, పదహారు సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీని మాకి ఆశీస్సులు ఇచ్చింది, ఆశీర్వదించింది. అదేవిధంగా మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు లోక్సభ ఒక శాసనసభ స్థానాన్ని కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లోకేష్ బాబు గారికి ఒకే విజ్ఞప్తి చేస్తున్నాం, మా కులానికి కూడా భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ సభ్యులుగా అయితేనేమి, జెడ్పీటీసీ సభ్యులుగా అయితేనేమి, భవిష్యత్తులో ఇరవై తొమ్మిది ఎన్నికల్లో డీలిమిటేషన్ కాబోతున్నటువంటి తరుణం, రెండు వేల ఇరవై ఐదు సీట్లు వస్తున్నటువంటి తరుణంలో మా కర్నూలు కానీ, అనంతపూర్ కానీ, చిత్తూరు జిల్లాలో మా కులం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి భవిష్యత్తులో కూడా మాకు కూడా శాసనసభ్యులుగా, అదేవిధంగా ఎమ్మెల్సీలుగా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. ఇంకొకటి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నందమూరి తారక రామారావు గారి కాలం నుండి ఆదుకున్నటువంటి పార్టీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మా యువ నాయకుడు కూడా మొన్న కుప్పం మీరు చూసినట్లయితే కుప్పంలో కూడా మన నాయకుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడే కుప్పంలో కూడా బ్రహ్మాండంగా ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి కళ్యాణ మంటపం కూడా నిర్మించడం జరిగింది. ఆ కార్యక్రమంలో అష్యూరెన్సెస్ కూడా ఇచ్చారు. అదేవిధంగా గుడికట్లు పూజారులకు కూడా ఐదు వేల రూపాయలు ఇస్తామని ప్రకటించడం, నిన్ననే అది కూడా జీవో వచ్చింది. హర్షధ్వనుల మధ్య మీరంతా కూడా ఆ విధంగా అదేవిధంగా ఇంకా ఉన్నాయి సార్. అదేవిధంగా ముఖ్యంగా మా కులానికి సంబంధించిన గొర్రెలు, అదేవిధంగా గొర్రెల కాపర్లు కూడా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా ఇవ్వాలని కూడా అక్కడ సార్ కూడా ప్రకటించాడు. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా నెరవేర్చమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అనంత ఉమ్మడి ఉమ్మడి అనంతపురం జిల్లాలో కూడా దాదాపుగా తొమ్మిది కళ్యాణ మంటపాలు కూడా నిర్మించుకున్నాం. అదేవిధంగా నా ఆధ్వర్యంలో హిందూపూర్ కానీ, అదేవిధంగా పరిగి అయితేనేమి, అనంతపూర్ అయితేనేమి, అదేవిధంగా కనగానపల్లి మండలంలో అయితేనేమి, అదేవిధంగా ముఖ్యంగా ఒక కులానికే కాదు, నేను కూడా ముఖ్యంగా బీసీలు కూడా ఈరోజు అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇస్తున్నాం. అదేవిధంగా పరిగిలో వాల్మీకి కళ్యాణ మంటపానికి కోటి రూపాయలు ఇచ్చాం. అదేవిధంగా ఉప్పరి కళ్యాణ మంటపానికి కోటి రూపాయలు సోమందేపల్లిలో ఇచ్చాం. అదేవిధంగా వడ్డెర కళ్యాణ వడ్డెర కళ్యాణ మంటపానికి, యాదవ కళ్యాణ మంటపం కూడా రెండు కోట్ల రూపాయలు కూడా ఇస్తున్నాం. మైనార్టీస్కి ధర్మవరంలో ఇస్తున్నాం. ఆ విధంగా ఈరోజు ముందుకు పోతున్నాం. అదేవిధంగా నేను లోకేష్ బాబు గారికి, మన భవిష్యత్ ముఖ్యమంత్రికి ఒకటే వేడుకుంటున్నాం సార్, ఉమ్మడి జిల్లాలో ఎక్కువగా బీసీలు ఉన్నటువంటి తరుణంలో బీసీ భవన్లు కూడా ఇమ్మని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. గతంలో కూడా బీసీ భవన్లు మనం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు బీసీ భవన్లకు డబ్బులు ఇస్తే, అదేవిధంగా అధికారం పోవడంతో ఎక్కడ వేసినవి అక్కడే ఉన్నాయి. కాబట్టి బీసీల భవన్లకి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి ఆదుకుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా మా కులం ఈరోజు గర్వపడతా ఉంది. మీ ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలు అయితేనేమి, కనకదాసు మా కులగురం కనకదాసు విగ్రహావిష్కరణకి రావడం చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. Thank you.
Thank you అండి. అన్న, మీ పర్మిషన్తో ఎమ్మెల్యే గారు వన్ మినిట్ ఏదో మాట్లాడతారంటే with your permission. B C welfare శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవిత గారిని మాట్లాడవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.
జై హో భక్త కనకదాస, జై హో భక్త కనకదాస. సభా అధ్యక్షులు, స్థానిక శాసన సభ్యులు, కురుబుల ఆరాధ దైవమైన కనకదాస గారి విగ్రహదాత అయిన మన అమరేంద్ర సురేంద్ర బాబు గారికి, అదే విధంగా బీసీల పక్షపాతి, పరిశ్రమల సృష్టికర్త, బీసీల కష్టాలు స్వయాన పాదయాత్రలు తెలుసుకొని ఒక్కొక్క స్కీమ్ని ఒక్కొక్క హామీని నెరవేరుస్తూ ఈ రోజు రాష్ట్ర కనకదాస జయంతి ఫంక్షన్ కి విచ్చేసిన మన IT శాఖ విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి బీసీల తరఫున, మా కురుబ కులస్తులందరి తరఫున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం సార్. చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే అన్న నందమూరి తారక రామారావు నుంచి తాతగారి స్ఫూర్తితో, తండ్రి గారి అనుభవంతో ఈ రోజు బీసీల పక్షపాతగా ఈ రోజు మీరు ప్రజల్లోకి వెళ్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా మా కురుబ కులం, ఇప్పుడే మా MP పార్థసారథి గారు చెప్పారు మా కురుబ కులం నుంచి. సార్, కురుబ కులం నీతి నిజాయితీకి మారు పేరు, మాట ఇస్తే మాట మీద నిలబడే కులం మా కురుబ కులం. అలాంటిది మీరు పాదయాత్రలో బీసీలందరికీ హామీలు ఇచ్చారు. మరి ఈ రోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఒక పక్క వడ్డర్లకు పర్మనెంట్ జీవో ఇచ్చారు, వడ్డే ఓబన్నకి ఇచ్చారు, స్వర్ణకారులకు ఇచ్చారు. మాకు రాయలసీమలోనే ఎక్కువగా ఉన్న కురుబ మా కురుబ కులస్తులను గుర్తించి మరి ఎన్నో సంవత్సరాలుగా మా కురుబ కులస్తులు మాకు కనకదాస జయంతి పర్మనెంట్ జీవో కావాలంటే మీ చొరవతో మీ చొరవతో ఈ రోజు పర్మనెంట్ జీవో నిన్న తీసుకొచ్చాం. ఇదే కనకదాస్ గారి విగ్రహ ఆవిష్కరణ మీ చేతులతో చేయడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది సార్. మరి పర్మనెంట్ స్టేట్ ఫంక్షన్ కూడా మరి కళ్యాణ్ దుర్గంలోనే చేయాలని మా ఫైనాన్స్ మినిస్టర్ గారు, మరి అనంతపురం పార్లమెంటు సభ్యులు, మా డిపార్ట్మెంట్ అంతా ఈ రోజు కనకదాసు జయంతి అఫిషియల్ గా ఇక్కడే చేయడం చాలా గర్వంగా ఉంది సార్. మరి ఫస్ట్ అధికారంలోకి రాగానే మరి రిజర్వ్ మనకు వెల్ఫేర్ డిపార్ట్మెంట్ల గురించి ఆలోచిస్తే మన ముఖ్యమంత్రి గారు మీరు ఫస్ట్ రివ్యూ చేసి బీసీలకు ఏం చేయాలి, బీసీల హక్కులు చేర్చుకోవాలి, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, బీసీలే బ్యాక్ బోన్ అని ప్రతి ఒక్కరి చర్చించారు. మరి మా కుల బంధువుల సమస్యలు కూడా మీకు చెప్పాము, మీకు కూడా తెలుసు. మీరు కూడా మొన్నటి రోజున నాతో డిస్కస్ చేశారు, ఏంటమ్మా మీ గుడికట్ల పూజారులు చాలా పవిత్రంగా చాలా నిబద్ధతతో ఉంటారంట కదా, వాళ్లకు మనం ఏ విధంగా చేయగలము, ఎంత అవుతుంది ఏమని మరి సోయానా లోకేష్ బాబు గారే చర్చించి.